వైసీపీలో సీటు దక్కని వాళ్ళు ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత వెళ్ళగక్కుతున్నారు, పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతున్నారు. కానీ వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయినట్టు సైలెంట్గా ఉంటున్నారా? జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు గుప్పిస్తున్నారు, వైసీపీ సిద్ధాంతాలను తప్పుపడుతున్నారు, అనవసర రాద్ధాంతం చేస్తున్నారు. ఒక రకంగా ఇది వాళ్ళ విలువలు కోల్పోవడం తప్ప అంతకుమించి జగన్మోహన్ రెడ్డి గారికి ఒరిగేదేమీ లేదు, కనీసం ఆయన ఇంచు కూడా కదపలేరు అనేది ఆయన సన్నిహితులు కానీ అభిమానులు కానీ చెబుతున్నమాట. ఇప్పుడు విజయవాడకు సంబంధించి మొన్నటి వరకు విజయవాడలో వైసీపీ నగర అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి సడన్గా ఆయన రాజీనామా చేసేశారు, టీడీపీలోకి వెళ్ళిపోతున్నారు. టీడీపీలోకి వెళ్ళిపోయినట్టు ఉండొచ్చు కదా, సీటు దక్కలేదనో తనకు సీటు వస్తుంది అనుకుంటే వేరే వాళ్ళకి ఇచ్చారని చెప్తే అయిపోద్ది. అలా కాకుండా మూడు రాజధానుల పేరుతో రాష్ట్రాన్ని ముక్కలు చేసేశారు, అమరావతిని నాశనం చేసేశారంటే మరి ఇన్ని రోజులు ఏమైంది? 3 రోజుల ప్రకటన నిన్నగాని మొన్నగాని చేశారా జగన్మోహన్ రెడ్డి గారు? ఆల్రెడీ ఎన్ని రోజులు ఏం చేసి అన్ని రోజుల నుంచి ఆ సిద్ధాంతాలు నచ్చినాయి, జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలు నచ్చినాయి, అభివృద్ధి వికేంద్రీకరణ అద్భుతం అన్నారు, పరిపాలనా వికేంద్రీకరణ అద్భుతం అన్నారు, ప్రచారం చేశారు. ఇప్పుడు సీటు దక్కదు అనేసరికి ఇప్పుడు అవన్నీ తప్పులైపోతున్నాయి. Chandrababu నాయుడు గారి అమరావతి రాజధాని కాన్సెప్ట్ ఒప్పు అయిపోతుంది, అది ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఇక్కడ ప్రజలు అన్నీ గమనిస్తారు. ఈ రెండు నాలుకల ధోరణి వల్లే మొన్న Chandrababu నాయుడు గారిని పక్కన పెట్టారు ప్రజలు. ఇప్పుడు నాయకులు కూడా అధికారం కోసం, సీటు కోసం వైసీపీ నుంచి బయటకు వెళ్ళిపోయిన అసంతృప్తులు ఈ తరహా వ్యాఖ్యలు చేస్తే ఖచ్చితంగా నాయకులను కూడా మరి ప్రజలు పక్కన పెట్టకుండా దగ్గర చేర్చుకుంటారా చూద్దాం.